Hi friends, ఎలా ఉన్నారు? ఒక మంచి Site అయితే అమ్మకానికి వచ్చింది. ఆ Site వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో మొత్తం నేను చెప్పే ఆడియోని మాత్రం వినండి ఫ్రెండ్స్, ఎవరు స్క్రిప్ట్ చేయొద్దు. అలాగే మంచి ప్రైమ్ లొకాలిటీలో అయితే ఉంది. ఎక్కడంటే మన భానుగుడి జంక్షన్ దగ్గర నుంచి ఇలా కొండైపాలెం మీదుగా జీపీటీ గర్ల్స్ పాలిటెక్నికల్స్ వెళ్ళే రోడ్డు మార్గంలో శారదాదేవి గుడి అనేసి ఒక గుడి ఉంది ఫ్రెండ్స్. ఆ గుడి దగ్గర ఫస్ట్ వీధిలోనే ఒక Site అయితే ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి కొలతల ఫేసింగ్ వచ్చేసరికి 33, అలాగే పొడవు వచ్చేసరికి 66, 242 గజాల్లో ఈ Site అయితే ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు 30 అడుగుల రోడ్డు, కరెక్ట్గా 30 అడుగుల రోడ్డు. ఫేసింగ్ మాత్రం మంచి ఫేసింగ్ వచ్చింది ఫ్రెండ్స్. కొలతల ప్రకారం చూసుకుంటే 33 66 అంటే మంచి ఫేసింగ్ కొలతలు వచ్చినాయి, బాగుంది. లోతు కూడా బాగుంది, కరెక్ట్గా ఉంది. 242 గజాలు ఫ్రెండ్స్. ఇంకా వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ Site కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి మీకు అమ్మి పెడతాను ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా మీరు నాకు సపోర్ట్ చేయాలి అనేసి అంటే ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి మర్చిపోవద్దు. ఈ వీడియోని ఈ ఏరియాలో ఇల్లు కొనుక్కోవాలి అని మీకు తెలిసిన వారు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మర్చిపోవద్దు, ఒక లైక్ మాత్రం చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇంకా వివరాల్లోకి వెళ్దాము. ఈ Site వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైటు, రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇది బాగా ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే మాత్రం దయచేసి సంప్రదించండి. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం 55,000 చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం ఆలోచించకండి. మంచి ఏరియాలో Site దొరికింది, అందులోని వెస్ట్ పడింది, మీ పేరుని వెస్ట్ పడుతుంది, మీకు నచ్చే ఏరియాలో వెస్ట్ పడుతుంది. వెస్ట్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ Site బాగా ఉపయోగపడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం దయచేసి వెంటనే సంప్రదించండి. నేను మీకు మరిన్ని వివరాలన్నీ తెలియజేస్తాను. అలాగే దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను, ఇంకా వివరాలన్నీ తెలియజేస్తాను. Thank you for watching Guru YouTube TV. Thank you so much.